మీరందరూ my V three ads update కోసం ఎదురు చూస్తున్నారనే విషయం నాకు తెలుసు. అందుకే నేను మీకు అప్డేట్ని తీసుకొచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. First of all present situation ఏంటంటే, మన కంపెనీ my V three ads అనే కంపెనీ మన కంపెనీ మన కంపెనీ ప్రజెంట్ లాసుల్లో నడుస్తుంది, చాలా లాస్లో ఉంది. దానికి కారణాలు ఏంటో కూడా చెప్తాను. అలాగే అసలు బెయిల్కి సంబంధించిన అప్డేట్, అలాగే బెయిల్కి సంబంధించిన విషయాలు, అంటే ఎండీ సార్ బయటకు రావడానికి అవసరమైనటువంటి బెయిల్కి సంబంధించిన విషయాలు, అలాగే ఈఓడబ్ల్యూ మనకి అరవై రోజుల పాటు ఎంక్వైరీ చేసింది కదా కంపెనీ మీద, అలాగే ఈఓడబ్ల్యూ వాళ్ళు ప్రభుత్వానికి లేదా కోర్టుకు సబ్మిట్ చేసిన విషయాల గురించి ఇక్కడ నేను మీకు మాట్లాడతాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ టీం అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అంతే. ఓకే, సో కోర్టు నుండి మన కంపెనీకి సానుకూలంగా ఒక తీర్పు వచ్చింది. అదేంటి అంటే, ఈఓడబ్ల్యూ ఇచ్చిన కౌంటర్లో, కౌంటర్ మీన్స్ ఇన్ఫర్మేషన్లో మెన్షన్ చేయబడిన కొన్ని విషయాలు అనమాట. అవి ఏంటి అంటే, ఈ కంపెనీ మీద, ఏ కంపెనీ మీద, మన కంపెనీ మీద, my V three ads company మీద వేసిన ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో, తప్పుడు వార్తలు ఏవైతే ఉన్నాయో, పిటిషన్లు ఫేక్ అని ఈఓడబ్ల్యూ ఇచ్చిన కౌంటర్లో రెండవ పాయింట్లోనే తేల్చి చెప్పేసింది. అంటే మన కంపెనీ మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో, పుకార్లు కానివ్వండి, రూమర్లు కానివ్వండి, లేదా పిటిషన్స్ కానివ్వండి, అవన్నీ ఫేక్ అని చెప్పేసి ఈఓడబ్ల్యూ వాళ్ళు ప్రభుత్వానికి, కోర్టుకి చెప్పడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ పాయింట్లో ఈ కంపెనీలు ఓవరాల్గా అరవై లక్షల మందికి పైగా యాప్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఓకే, అందులో ఓకే ఇన్వెస్ట్ చేసింది కేవలం తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది మాత్రమే. ఇన్వెస్ట్మెంట్ మీన్స్ ప్రొడక్ట్ తీసుకున్నది. ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ ఎందుకంటున్నానంటే అక్కడ వాళ్ళు అదే మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ మీకు అదే చెప్తున్నాను. బట్ ఇందులో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది మాత్రమే ప్రోడక్ట్ని తీసుకున్నారు, మెంబర్షిప్ని తీసుకున్నారు. రైట్, ఎంత అండి? అరవై లక్షల మందిలో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది మాత్రమే మెంబర్షిప్ తీసుకున్నారు. ఆ తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది అంటే తొమ్మిది లక్షల యాభై వేల మందిలో బేసిక్ మెంబర్స్ ఉన్నారు, S M, G M, D M, crown members, ఇలా మనకి కేటగిరీస్ వాళ్ళు ఉన్నారన్నమాట. కాబట్టి తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది కూడా పూర్తిగా సీఎం మెంబర్స్ కాదు. ఈ తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మందిలో తొమ్మిది పాయింట్ ఐదు లక్షలు అంటే తొమ్మిది లక్షల యాభై వేల మంది. ఈ తొమ్మిది లక్షల యాభై వేల మందిలో కంప్లైంట్ ఇచ్చింది, కంపెనీ మీద కంప్లైంట్ ఇచ్చింది కేవలం పదిహేను మాత్రమే అని ఈఓడబ్ల్యూ వారు మెన్షన్ చేశారు. అంటే తొమ్మిది లక్షల యాభై వేల మందిలో మన కంపెనీ మీద నమ్మకం లేక కంప్లైంట్ ఇచ్చింది ఎంతమంది అండి? కేవలం పదిహేను మంది మాత్రమే. మేబీ వాళ్ళు కూడా ఒక ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మీదో, ప్రెజర్ మీదో, లేకపోతే ఎవరి ప్రెజర్ మీద పెట్టి ఉంటారు, ఎందుకంటే అది సహజమే. ఓకే, సో వాళ్ళకి ఉన్న పొలిటికల్ ప్రెజర్స్ పక్కన పెట్టి, ఎవరికి, ఈఓడబ్ల్యూ వాళ్ళకున్న పొలిటికల్ ప్రెజర్స్ని పక్కన పెట్టి చాలా జెన్యున్గా ఇన్వెస్ట్మెంట్ చేశారు, సారీ ఇన్వెస్టిగేషన్ చేశారు, చాలా జెన్యున్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఓకే, కంపెనీ బ్యాంక్ అకౌంట్స్లో కేవలం నూట పద్దెనిమిది కోట్లు మాత్రమే అమౌంట్ ఉన్నట్లు తెలియజేశారు. ఇక్కడ మనకు అర్థమవుతుంది మన కంపెనీ అనేది ప్రజెంట్ లాస్లో నడుస్తుంది అని.
ఓవరాల్గా కంపెనీ బ్యాంక్ అకౌంట్స్లో నూట పద్దెనిమిది కోట్లు అమౌంట్ మాత్రమే ఉన్నట్లు ఈఓడబ్ల్యూ వాళ్ళు కోర్టుకి తెలియజేయడం జరిగింది. ఓకే, అలాగే ఐదు వందల ఇరవై ఆరు కోట్ల వాల్యుబుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మనందరి దగ్గర ఎంత ఉన్నాయండి? మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ కానివ్వండి, స్టోర్స్ దగ్గర ఉన్నవి కానివ్వండి, లేకపోతే హబ్లో ఉన్నవి కానివ్వండి, ఇలా ఓవరాల్గా కంపెనీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటి యొక్క వాల్యూ అనేది ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అనమాట. ఓకే, అరవై కోట్లకు పైగా జిఎస్టీ కట్టి ఉన్నారు. అంటే కంపెనీ ఇంతవరకు ఓవరాల్గా అరవై కోట్లకు పైగా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టారు, ట్యాక్స్ కడుతున్నారు కదా. ఓకే, వీటన్నింటితో పాటు రెండు వేల నూట తొంభై కోట్ల పేఅవుట్స్ ప్రజలకు ఇచ్చారు. ఇంతవరకు ఓవరాల్గా కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చిన పేఅవుట్స్, మనం రెగ్యులర్గా మంత్లీ తీసుకుంటున్నామే మన వర్క్ సంబంధించినటువంటి ఇన్కమ్, వాటి యొక్క పేఅవుట్స్ ఇంతవరకు కంపెనీ ఎంత ఇచ్చిందో తెలుసా అండి? రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయలు ఇచ్చింది. పై మొత్తం రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు అయితే ప్రజల దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ రూపంలో వచ్చింది రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు. మిగిలిన నాలుగు వందల నలభై మూడు కోట్లు ప్రొడక్ట్ సేల్స్ ద్వారా వచ్చిన ప్రాఫిట్ను ప్రజలకు పంచినట్టుగా తెలియజేశారు. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో అలాగే ప్రొడక్ట్లు కొంత ఆస్తులు సీజ్ చేశారని చెప్పేసి చాలామంది పుకార్లు పుట్టిస్తున్నారు. కంపెనీ బ్యాంక్ అకౌంట్లు సీజ్ అయినాయి, ప్రొడక్ట్లు ఆపేశారు, ఇవన్నీ చెప్తున్నారు కదా. సో అవి పుకార్లు అని చెప్పడం అనేది నిజమంట. ఇది సీజ్ చేయడం కాదు, కేసుకి అటాచ్ చేయడం అని తెలియజేశారు. ఈఓడబ్ల్యూ వాళ్ళు సీజ్ చేయలేదండి, జస్ట్ కేసుకి అటాచ్మెంట్ చేశారంట, అది వాళ్ళే చెప్పడం జరిగింది. ఓకే, సో అయితే ఉన్న నూట పద్దెనిమిది కోట్లలో కంపెనీ పేఅవుట్స్ ఎలా ఇవ్వగలదు అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అది నిజమే కదా, కంపెనీ ప్రజెంట్ లాస్లో ఉంది. నూట పద్దెనిమిది కోట్లు అంటే మన లెక్కల ప్రకారం కంపెనీ లాస్లో ఉంది. అయితే ఈ లాస్లో ఉన్న కంపెనీ నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు అనేది మిగతా వాళ్ళందరికీ పేమెంట్స్ ఎలా ఇస్తుంది ఎలా ఇస్తుంది అనే దాని మీద ప్రశ్నిస్తూ ఉంటే దీనికి సమాధానంగా ఇప్పటి వరకు కంపెనీ దాదాపుగా మూడు వేల కోట్లు బ్యాంక్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసింది కాబట్టి బ్యాంకులు ఓవర్ డ్రాఫ్ట్ మరియు లోన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. ఇప్పుడు కంపెనీ ఎండీ సారు కంపెనీని మూసేయడానికి సిచ్యు మూసే మూసే సిచ్యువేషన్లో ఉండుంటే ఇంతవరకు దాన్ని తీసుకొని రారు బేసిక్గా, అంతే కదా మనందరికీ తెలిసిన విషయం. బట్ మూసే సిచ్యువేషన్లో లేదు, మూయాలనే ఆలోచన కూడా వాళ్ళకి లేదు కాబట్టి ఈ తతంగం అంతా నడుస్తుంది. ఇన్ని రోజులు కంపెనీ యాప్ కూడా రన్ అవుతుంది. ఓకే, సో మేబీ ఇవి కాకుండా ఐదు వందల ఇరవై ఆరు కోట్ల ప్రొడక్ట్లు పర్చేజ్ వాల్యూ ఉంది. అంటే దాదాపుగా మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా పర్చేజ్ అయిపోతే ఐదు వందల ఇరవై ఆరు కోట్లు వస్తాయి, ప్లస్ నూట పద్దెనిమిది కోట్లు. వీటితో పాటు వీటన్నిటితో పేఅవుట్స్ ఇచ్చేయొచ్చని తెలియజేశారంట. అంటే ఈ ఐదు వందల ఇరవై ఆరు కోట్లు ప్లస్ వాళ్ళ దగ్గర నూట పద్దెనిమిది కోట్లతో పేఅవుట్స్ ఈజీగా ఇచ్చేయొచ్చని అయితే చెప్పడం జరిగింది. ఎవరు చెప్తున్నారంటే ఇది కేటీవీ కార్తిక్ పిల్లై గారి యొక్క ఒపీనియన్ అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ ఎండి గారు బయటికి రాగానే ఇలాంటి వాటన్నింటి మీద డెసిజన్ తీసుకొని పేఅవుట్స్ వేస్తారు. సో ఎండి గారు బయటకు వస్తే మన దగ్గర ఉన్నది ఎంత, మనం ప్రజలకు ఇవ్వాల్సింది ఎంత, మనకి ఇంకా కావాల్సింది ఎంత, ఎంత లాస్లో ఉన్నామో, దీన్ని ప్రాఫిట్లోకి ఎలాగ తీసుకెళ్ళాలి, ప్రొడక్ట్ని ఏ రకంగా సేల్ చేయాలి, స్టోర్ ఓనర్స్కి ఇచ్చినటువంటి ఏవైతే లైక్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో వాళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, ప్రొడక్ట్స్ని ఎలా సేల్ చేయాలి, ఇలాంటి విషయాల మీద ఎండి సార్ బయటకు వచ్చి మాట్లాడతారు. అంతవరకు మనం వెయిట్ చేయాలి. ఎంతవరకు మనం వెయిట్ చేయాలంటే ఈఓడబ్ల్యూ ఇచ్చిన కౌంటర్ నైన్త్ పాయింట్లో ఇంతవరకు మెన్షన్ చేసిన చీటింగ్ అనే పదాన్ని తీసేసి ప్రజలు మెంబర్షిప్ కోసం ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ని పర్చేస్ చేశారని మెన్షన్ చేశారు. ఇంతకుముందు కంపెనీ చీటింగ్ చేసిందని చెప్పేసి ఈఓడబ్ల్యూ వాళ్ళు కానివ్వండి రకరకాలుగా వచ్చేవి కదా. సో ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు నైన్త్ పాయింట్లోన ఇంతవరకు కంపెనీ చేసిందంత చీటింగ్ అనేటువంటి పదాన్ని తీసేసి పూర్తిగా కేవలం ప్రజల మెంబర్షిప్ కోసం ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ని పర్చేస్ చేశారని మెన్షన్ చేశారు. ఓకే, సో చివరగా సర్ప్రైజ్ ఏంటి అంటే మనకి సెప్టెంబర్ సెకండ్ కల్లా మనకైతే వాళ్ళు ఇచ్చిన సిక్స్టీ డేస్ కంప్లీట్ అవుతుంది కదా సెప్టెంబర్ సెకండ్ కల్లా, అంటే నిన్నటికి ఈరోజు సెప్టెంబర్ థర్డ్. సో ఈరోజు మనకి కంపెనీ వాళ్ళు ఎండి సార్కి బెయిల్కి అప్లై చేసే అవకాశం ఉంటుంది. సో బెయిల్కి అప్లై చేసిన తర్వాత ఎండి సార్ బయటికి రావటం అనేది ఎప్పుడు ఏంటి ఎలా అనేది వాళ్ళు మనకి ఫర్దర్గా వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. బట్ నిన్నటితో సెప్టెంబర్ రెండు తోటి అరవై రోజులు అనేది కంప్లీట్ అయిపోయింది. సో నిన్న సెప్టెంబర్ రెండున కూడా బెయిల్కి అప్లై చేయొచ్చు. కాకపోతే ఏంటంటే అది మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఎందుకు ఒక రోజు రెండు రోజులకి అని చెప్పేసి కంపెనీ వాళ్ళు ఊరుకున్నారు. సో నిన్నటితో కంప్లీట్ అయిపోయింది సిక్స్టీ డేస్ పీరియడ్ అనేది. ఆల్రెడీ ఈఓడబ్ల్యూ వాళ్ళు ఏవైతే వాళ్ళు రీసెర్చ్లో భాగంగా తెలుసుకున్నారో అవన్నీ కోర్టుగా సబ్మిట్ చేయడం జరిగింది నిన్నే. సో ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే ఈ రోజు మనకి బెయిల్కి అప్లై చేస్తున్నారు సెప్టెంబర్ థర్డ్. సో నేను వీడియో చేసిన టైం అనమాట ఇది. బెయిల్కి అప్లై చేసిన తర్వాత ఏమొస్తుంది ఏంటి, కోర్టు కోర్టు నుంచి మనకి ఎలాంటి నోటీసులు రావడం జరుగుతున్నాయి దాని మీద, కోర్టు నుంచి మనకి ఎటువంటి నోటీసులు వస్తున్నాయి అనే దాని మీద మళ్ళీ మనకి అప్డేట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత నేను మీకు మన యూట్యూబ్ ఛానల్లో తెలియజేస్తాను. కాబట్టి డెఫినెట్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ కాబట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీ టీమేట్స్ అందరికీ ఛానల్ని షేర్ చేయండి. డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే మీకు అప్డేట్స్ అనేవి కూడా మీకు ఫార్వర్డ్ అవుతాయి. సో వ్యూస్ బాగానే వస్తున్నాయి, ఆల్మోస్ట్ చాలా వరకు రీచ్ అవుతుంది మన ఛానల్ అనేది. my v three ads members అందరికీ కూడా రీచ్ అవుతుంది. సో because of you, మీ మీ వల్లే లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. బట్ ఇంకొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను కంపెనీ లాస్లో ఉందని చెప్పేసి. ఈ లాస్లో ఉన్న కారణం ఏంటంటే ఏ కంపెనీ అయినా ఉండి రన్నింగ్లో ఉంటేనే అది ప్రాఫిట్లోకి వెళ్తుంది. సో ఎన్ని వందల వేల కోట్ల కంపెనీని తీసుకున్నా సరే వాళ్ళ దగ్గర ఆస్తులు వంద కోట్లు ఉంటే అప్పులు మా అప్పులు మాత్రం ఒక యాభై కోట్ల నుంచి మళ్ళీ వంద కోట్లు ఉంటాయి. ఏ కంపెనీ అని తీసుకోండి, అది సహజమే. ఆస్తులు వెయ్యి కోట్లు ఉంటే అప్పులు కూడా ఐదు వందల కోట్లు ఉంటాయి, ఐదు వందల కోట్లు నుంచి వెయ్యి కోట్లు ఉంటాయి. అది కామన్ థింగ్ ఏ కంపెనీకైనా సరే. బట్ ఆ కంపెనీ అలా ఎందుకు రన్ చేస్తుంది, అప్పుల్లో ఉన్నా కూడా ఎందుకు రన్ చేయగలుగుతున్నారంటే వన్స్ because of company రన్నింగ్లో ఉంది కాబట్టి. కానీ మన కంపెనీ ఆల్మోస్ట్ గత సిక్స్ టు సెవెన్ మంత్స్గా కంపెనీ యాక్టివ్గా లేదు, కొత్త ఐడీస్ లేవు, బిజినెస్ లేదు, ప్రొడక్ట్ సేల్ లేదు. కాబట్టి మన కంపెనీ కంపల్సరీగా లాస్లో ఉంటుంది. ఇకపోతే నూట పద్దెనిమిది కోట్లు అనేది యాజ్ పర్ the లెక్కల ప్రకారం అయితే వాళ్ళు చెప్పడం జరిగింది ఈఓడబ్ల్యూ వాళ్ళు. బట్ నా అంచనా ప్రకారం అయితే, ఇది నా ఒపీనియన్ మాత్రమే, దాదాపు ఇంకొక నాలుగు వందల కోట్ల వరకు కంపెనీ దగ్గర ఉంది. అది బై హ్యాండ్ ఉందా లేకపోతే వేరే ఆఫీసుల దగ్గర ఉందా అనేది నాకు తెలియదు. ఇది నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను. సో మేబీ కంపల్సరీగా కంపెనీ దగ్గర ఒక ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు అయితే డెఫినెట్గా ఉంటుంది. అది క్యాష్ రూపంలో ఉందా లేకపోతే ట్రాన్సాక్షన్ I mean ఆస్తుల రూపంలో ఉందా లేకపోతే స్టేట్స్ వైజ్గా ఇప్పుడు మనకి కర్ణాటకలో ఉన్న మ్యాక్సిమం బ్యాంక్ అకౌంట్స్ వరకే వాళ్ళు ఈఓడబ్ల్యూలో చెక్ చేసి ఉంటారు. బట్ మిగతా బ్యాంక్ మిగతా స్టేట్స్లో కూడా బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి కదా, లైక్ ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఇలా మనకి డిఫరెంట్ ఏరియాస్లో కంపెనీ ఉంది, అక్కడ కూడా అకౌంట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి అవి కూడా పరిగణలోకి తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ ఉందని నేను భావిస్తున్నాను. అది నా ఒపీనియన్ మాత్రమే. బట్ ఏదైనప్పటికీ కూడా కంపెనీ యొక్క పేమెంట్స్ ఇవ్వడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. కంపెనీ లాస్లో ఉంది కాబట్టి మనం కూడా కొంచెం కంపెనీకి సపోర్ట్ చేయాలి. ఎంతో కొంత పేమెంట్స్ రిలీజ్ అయితే బాగుంటుంది. ముందు ఫస్ట్ ఎవరెవరికైతే మనీ రాలేదో, ఇంతవరకు వాళ్ళు పెట్టిన మనీ ఎవరెవరికైతే రాలేదో ముందు వాళ్ళకి క్లియర్ చేసుకుంటూ వచ్చి ఆల్రెడీ ప్రాఫిట్లో ఉన్న వాళ్ళకి కొంచెం లేట్గా ఇచ్చినా పర్లేదని నా ఒపీనియన్. సో I hope అలాగే జరుగుతుంది అనుకుంటున్నాను. ఎండీ సార్ బయటకు వచ్చిన తర్వాత విషయాలు తెలిస్తే మేబీ ఈ రోజు ఏదో ఒక అప్డేట్ వస్తుంది. సెప్టెంబర్ థర్డ్ వచ్చిన వెంటనే మీకు నేను అప్డేట్ ఇస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అండ్ మీ టీమ్మేట్స్కి డెఫినెట్గా షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి.